అందరికీ నమస్కారం. జై భద్రకాళి, జై మహంకాళి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజులైంది కదా మాట్లాడి మీ అందరితో. సో ఒకలా ఉంది, చాలా రోజులు అయిపోయింది కదా లైవ్లోకి ఇలా కెమెరా ముందుకు వచ్చి. కొన్ని విషయాలు క్లుప్తంగా మీతో పంచుకుంటాను. బేసిక్గా రాజకీయాలంటే తెలుసు, అంటే ఎప్పుడో స్వాతంత్ర ఉద్యమం దగ్గర నుంచి మొదలు పెడితే ఈ జైళ్ళకి వెళ్ళడం, దెబ్బలు అంటే కొట్టించుకోవడం పోలీసులతోటి, అలాగే ఫ్యామిలీల్ని కొట్టడం, ఫ్యామిలీల మీద జులుం చూపించడం, ఇవన్నీ స్వాతంత్ర ఉద్యమం చేస్తున్న వాళ్ళ వాళ్ళందరూ ప్రిపేర్ అయిపోయి రాజకీయాల్లోకి వచ్చి ప్రజల్ని వాళ్ళ స్పీచెస్తో ఉత్తేజం చేసి మొత్తానికి మనకైతే ఇండియాకి ఇండిపెండెన్స్ అయితే తీసుకొచ్చారు. సో రాజకీయాల్లో కొన్ని స్పీచెస్ చేసేటప్పుడు మేము మెంటల్లీ ప్రిపేర్ అయ్యే వస్తాం. ఓకే, సో నువ్వు మాట్లాడిన మాటలు శృతి మించిపోయాయి అని చెప్పేసి మీరు అంటారు. ఆపోజిట్ క్వశ్చన్ కూడా, నెగిటివ్ క్వశ్చన్స్ కూడా నేనే వేసేసుకుని నేనే మీకు ఆన్సర్ చెప్పేస్తాను. మరి అలా అయితే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ ఎందుకు చెప్పాడు? మేము వస్తే ఒక్కొక్కళ్ళకి తాట తీస్తామని ఎందుకు చెప్పాడు? మేము ఒక్కొక్కళ్ళని బట్టలిప్పి డ్రాయర్లతో రోడ్ల మీద పరిగెత్తిస్తాము అని చెప్పేసి ఎందుకు చెప్పాడు? పవన్ కళ్యాణ్ చెమడాలు ఒలుస్తాము, తోలు ఒలుస్తాము, బట్టలిప్పి రోడ్ల మీద పరిగెత్తిస్తాము, ఒక్కొక్కళ్ళని తరిమి తరిమి కొడతాము. ఇంకా అంటే సోషల్ మీడియా కొన్ని ఒప్పుకోవట్లేదు కాబట్టి కొన్ని మాటల్ని ఫిల్టర్ చేస్తుంది కాబట్టి నేను కొన్ని మాటలు మాట్లాడట్లేదు. శృతి మించి వెళ్ళిపోయాడు పవన్ కళ్యాణ్ కూడా. ఇంకా వంగలపూడి అనిత ఇప్పుడు హోమ్ మినిస్టర్, ఆవిడ పిచ్చి తుగ్లక్, నత్తి పకోడి, వాడు వాడికేం తెలుసు వాడి బొంద. ఇంకా ఒకటి కాదు, ఆవిడ కూడా శృతి మించి చాలా వెళ్ళిపోయింది. మరి మీ సోషల్ మీడియా అయితే, టీడీపీ సోషల్ మీడియా అయితే ఇంక చెప్పక్కర్లేదు. టీవీ ఫైవ్ అండ్ ఈనాడు భారతమ్మ గారి మీద ఎలాంటి తమ్నేల్స్ ఎలా పెట్టి మీరు మాట్లాడినప్పుడు మేము వ్యతిరేకంగా మీకు హార్ష్గా సమాధానాలు ఇస్తే, వైఎస్ఆర్సీపీ ఫాలోవర్గా మేము రిప్లైస్ ఇస్తే తట్టుకోలేకపోతున్నారు. మీరు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గవర్నమెంట్లో ఉన్నప్పుడే, అంటే విన్ అయినప్పుడే, పరిపాలన చేస్తున్నప్పుడే మీ సోషల్ మీడియాను పెట్టుకుని, ఈనాడుని పెట్టుకుని, ఏబిఎన్ లాంటి ఛానల్స్ని పెట్టుకుని ఎన్ని రకాలుగా దుష్ప్రచారాలు చేపించారు. ఒక జబర్దస్త్ జబర్దస్త్లో కూడా ప్రత్యేకంగా జగనన్న మీద స్క్రిప్ట్లు పెట్టి చేయించారు. ఇంత దారుణమైన ట్రోలింగ్ మీరు చేస్తున్నప్పుడు జగనన్నని సపోర్ట్ చేస్తూ మీ మీద విరుచుకు పడితే ఈరోజు మీరు చేసేదేంది? మా మీద కేసులు. మీరు చేస్తేనేమో మీకు రెడ్ బుక్ రాజ్యాంగం కదా. మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏముంటుంది? ఒకళ్ళని చంపడం, ఒకళ్ళని కొట్టడం, ఒకళ్ళని రోడ్ల మీదకి ఈడ్చుకొచ్చి రో లేడీస్ని కూడా అని కూడా చూడకోకుండా వాళ్ళని టార్చర్ చేసి పిడిగుద్దులు గుద్దించడం, రౌడీల్ని తయారు చేసుకోవడం, రోడ్ల మీద ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఒక మోడీ సపోర్ట్ చూసుకుని, మీరు మామూలుగా టీడీపీ ఒకటే గెలిచి ఉండుంటే ఇంత దాష్టికం ఉండకపోవచ్చు. I'm not supporting T D P, కానీ టీడీపీకి వెనకాలన్నదేంటి? మోడీ ఉన్నాడులే, మోడీకి మనం లేకపోతే, టీడీపీ లేకపోతే వాడికి దిక్కేది అన్న ధైర్యంలో విచ్చలవిడి రౌడీయిజం చేస్తున్నారు.